నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి సాయం అందిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం తొలి విడత కిసాన్ పథకం నుండి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేలు రైతుల సుఖీభవ పథకం కింద ఏడు వేలు బ్యాంకు ఖాతాలో జమ చేయడంతో రైతుల ఆనందానికి హద్దులు లేవన్నారు. గొల్లపూడి మార్కెట్ వద్ద రైతులందరితో కలిసి అన్నదాత సుఖీభవ కింద మహార్యాలీని నిర్వహించామన్నారు.
ఏమైతే సూపర్ సిక్స్లో ప్రధాన హామీలైనటువంటి తల్లికి వందనం అమలు చేయటం, అలాగే స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయటం, మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయటం కోసం అన్నదాతలు కదిలి రావటం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏమైతే సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి సాయం అందిస్తా ఉన్నామో దాంట్లో భాగంగా తొలి విడత పిఎం కిసాన్ యోజన కింద రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతన్నల అకౌంట్లో జమ చేసినందుకు ఈరోజు రైతులందరం కలిసి, రైతులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమం మరింత మెరుగ్గా, సంక్షేమం పూర్తిగా అందరికీ చేస్తామన్న మాట కట్టుబడి అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నాం. అట్లాగే అభివృద్ధిని కూడా కలుపుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా అంతే, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తాం. ఈ నియోజకవర్గంలో ఇప్పటికి పదమూడు వందల పైచిలుకు సీఎంఆర్ఎఫ్ల రూపేణా ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు పదమూడు వందల ఇరవై కుటుంబాలకు పైగా సాయం అందించడం జరిగింది. ఒక పక్క ఆరోగ్యశ్రీలో ఉచితంగా సేవలు అందిస్తున్నప్పటికీ ఆరోగ్యశ్రీలో అందుబాటులో లేని వాటికి వారు సొంతంగా చేసుకున్న వాటికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ నిధులు కూడా ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ రకంగా అన్ని రకాలుగా ప్రజలకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.
సార్, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలు పదిహేను వందలు వేస్తా అన్నారు, ఎప్పటి నుంచి?
ముఖ్యమంత్రి గారు నిర్ణయించి ప్రకటిస్తారు. ఒక్కొక్క పథకం ఒక అధికారంలోకి వచ్చిన తొలి రోజు పెన్షన్లు మొదలైనవి, ఆ తర్వాత తల్లికి వందనం స్టార్ట్ అయింది, ఆ గ్యాసు, అట్లాగే సిటీల్లో అన్న స్త్రీ శక్తి కింద బస్సు పథకం మొదలైంది. ఒక క్రమ పద్ధతిలో ప్రతి రెండు మాసాలకి మూడు మాసాలకి ఒక పథకం ప్రారంభమవుతుంది, అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అది ఇంకా ప్రకటించలేదు. ముఖ్యమంత్రి గారు త్వరలో ఆయన ఎప్పుడు ప్రకటిస్తే అప్పుడు మీ అందరికీ తెలుస్తుంది. తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తుంది. Thank you.
ఆడబిడ్డలు.